అందరికీ నమస్కారం. రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ నెల పద్దెనిమిదవ తేదీన మహానాయకుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు మరణించి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిన సందర్భంగా మరియు అదే రోజు నా పుట్టినరోజు సందర్భంగా కార్యకర్తలు, అభిమానులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి, ఎంతోమంది అవసరానికి రక్తం లేక చనిపోయిన వాళ్ళని చాలామందిని చూశాం. అలాంటి పరిస్థితులు రాకుండా ఎంతోమందికి ఉపయోగపడే ఈ ప్రజా ఉపయోగ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని రక్తదానం చేయండి, ప్రజలను కాపాడండి. మరొక్కసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ సుగవాసి ప్రసాద్ బాబు, రాయచోటి.